నమస్తే. ఇవాళ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడిని విద్యార్థి నాయకులు, విద్యార్థి సంఘాలు కలిసిన ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏవైతే నిరుద్యోగులు ఇబ్బంది పడతా ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడడానికి కనీసం పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి చెప్తేనన్నా మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా స్పందిస్తాడేమని చెప్పి కూడా ఒక భరోసాతోని టీడీపీ భవన్కి రావడం జరిగింది. మనతో పాటు విద్యార్థి నాయకుడు సంజీవ్ నాయకుడు, ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఇలా ఎట్లా చూస్తారు, ఎందుకు కలవాల్సిన అవసరం వచ్చింది ఇక్కడ?
ఇప్పుడు రాష్ట్రం మొత్తానికి ఎవరిని అడగండి, రేవంత్ రెడ్డి గారు ఎవరు మాట్లాడారంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారని తెలుసు. ఇప్పుడు ఎక్కడ telangana సమాజం మొత్తం కూడా నిన్న మొన్న టీజీపీఎస్సీ ముట్టడికి చూసినాం. ఎక్కడిదక్కడ ఎక్కడ దొరికితే అక్కడ అరెస్ట్ చేసిరు, జిల్లాలో అరెస్ట్ చేసిరు, వచ్చిన అరెస్ట్ చేసిరు. హైదరాబాద్లో అరెస్ట్ చేసిన విద్యార్థులను నిరుద్యోగులను చూస్తే ప్రతి పోలీస్ స్టేషన్ కలకలలాడింది, వేల మందితోటి నిండిపోయింది. దాన్ని బట్టి అర్థమవుతుంది ఎంత విద్యార్థులకు నిరుద్యోగులకు ఎంత కసి ఉన్నదో, ఎంత వాళ్ళకు ఆ డిమాండ్ నువ్వు చేస్తా అన్న గ్రూప్ 2 2000 ఉద్యోగాలు పెంచుతా అన్న ఆ ఉద్యోగాల కోసం, గ్రూప్ 3 3000 ఉద్యోగాలు పెంచుతా అన్న దానికోసం మెగా డిఎస్సి 25,000 ఉద్యోగాలు ప్రకటన చేసి పోస్ట్పోన్ చేసి నా 25,000 ఉద్యోగాలు ఇస్తా అన్న దానికోసం ఒక నమ్మి కనీసం టీజీపీఎస్సీ ముట్టడి ద్వారా అయినా మీకు ముఖ్యమంత్రికి ప్రభుత్వానికి కనువిప్పు అవుతుందని భావించరు. కానీ ఉద్యమాన్ని గౌరవించకపోవడం కాక హేళన చేసిండు, కంటి తుడుపు చర్య కూడా చేయలేదు, కనీసం పట్టించుకోలేదు. అప్పుడు telangana సమాజం మొత్తం మాకు వాట్సాప్లో పంపించింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారితో నిన్న మీటింగ్ ఉంది కదా 6వ తారీఖు, 6వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు గురు శిష్యుల మీటింగ్ ఉన్నది, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మీటింగ్ ఉందనే పేరు మీద ఉన్నది. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు congress పార్టీ రాహుల్ గాంధీ చెప్పిన వినడు, రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న రేవంత్ రెడ్డి గారు వింటారు అనేది అందరు చెప్తున్న మాట. కనీసం ఆ ప్రయత్నం మనం చేద్దాం. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్తే రేవంత్ రెడ్డి గారు వింటారేమో, కనీసం ఆ ఆరికన్నా చెప్పుకుందామని ఇవాళ నిరుద్యోగులు చేసి వాళ్ళు రిప్రజెంటేషన్ ఇస్తానికి నన్ను కూడా ఆహ్వానిస్తే నేను కూడా వారితో పాటు రావడం జరిగింది, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పి రేవంత్ రెడ్డి గారిని కన్విన్స్ చేస్తారని ఆశిస్తున్నాం.
అంటే వాళ్ళు చూస్తే మొత్తానికి ఓవరాల్గా గతంలో మన ముఖ్యమంత్రి ఏమని చెప్పినాడు రేవంత్ రెడ్డి, నేను ధర్నాలు చేపిస్తాం, మేము అణచివేయం, మన నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్పిండు. మరి వాళ్ళు ధర్నాలు చేస్తా ఉంటే నిరుద్యోగులను ఏ విధంగా తీసుకెళ్తా ఉన్నారు?
ఆయన చెప్పిన మాటలకు చేతలకు తేడా ఉన్నది. చెప్పిన మాటలేమో ఎక్కడ పడితే అక్కడ ధర్నాలు చేయొచ్చు, విస్తృతంగా భావస్వేచ్ఛ చేయొచ్చు, మీ ప్రకటనలు మీరు చేసుకోవచ్చు, రాజ్యాంగం హక్కు అని వాళ్ళ రాహుల్ గాంధీ రాజ్యాంగం బుక్కు పట్టుకొని ప్రమాణ స్వీకారం చేస్తాడు, మంచిగానే ఉంది. కానీ చేతుల్లో మాత్రం ఏం తెలుసా, ఇందిరమ్మ రాజ్యం అన్నాడు. ఇందిరమ్మ రాజ్యం మంచిదే ఒకంతకి, కానీ ఇంకో ఇంత ఏం తెలుసా, అక్కడ అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎమర్జెన్సీని తలపించిన ఇందిరమ్మ రాజ్యం అనుకుంటుండినా. అందరికీ ప్రజాస్వామ్య పద్ధతిలో బ్యాంకులు జాతీయకరణ చేయడము, ఎస్సీ ఎస్టీలకు బీసీలకు ఒక సమానత్వం రావాలని కోరుకోవడము, ఏదైతే ఇందిరమ్మ అనుకున్నదో అది కాదు ఆయన అనుకున్నది. ఇందిరమ్మ తెచ్చిన ఎమర్జెన్సీని telangana లో అమలు చేయాలనుకుంటున్నాను, అదే ఎమర్జెన్సీని అమలు చేసింది కాబట్టి నిన్న టీఎస్పీఎస్సీ నిరుద్యోగులు వేలాది మంది ముట్టడి చేసినా కనీసం వాళ్ళ ఉద్యమాన్ని గౌరవించకపోగా హేళన చేసి అవమానించి ఈ రకంగా చేసినాడు. మమ్మల్నే కాదు మోసం చేసింది, నిరుద్యోగులనే కాదు నమ్మకం ద్రోహం చేసింది, రాహుల్ గాంధీని కూడా నమ్మక ద్రోహం చేసిండు ఆయన. రాహుల్ గాంధీని తీసుకుపోయి అశోక్ నగర్ చౌరస్తాలో ఛాయ్ దాపించి నీ నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాను ఆయనతో ప్రకటన చేయించి ఆయనను బకరా చేసిండు రేవంత్ రెడ్డి. కాకపోతే ఏంది, ఇవాళ ఎవరు చెప్తే నువ్వు కనీసం నువ్వు చంద్రబాబు నాయుడు చెప్తే వింటావు అని అంటున్నారు ప్రజలు మొత్తం, telangana సమాజం మొత్తం, congress పార్టీ నాయకులు మొత్తం అంటున్నారు. కాబట్టి కనీసం చంద్రబాబు నాయుడు గారిని కలిసి నీకు చెప్పించుకుందాం, నీతోటి ఆ నిరుద్యోగ సమస్యను పరిష్కరించుకుందాం అని వచ్చినాం.
మరి అంత దుస్థితికి ఎందుకు వచ్చిందన్న?
చంద్రబాబు నాయుడు గారి దృష్టి తప్పని పరిస్థితులు కూడా వసుదేవుడు వస్తుంటే కూడా గాడిద గాలి పట్టిండంట. ఇప్పుడు నిరుద్యోగుల జీవితాలు పాపం మా తమ్ముళ్లకు మా బిడ్డల కన్నా ఈసారి నా ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తానని నేను మాట ఇచ్చింది కదా, నిజంగానే తీస్తానని భావించి ఇవాళ చదువుకొని వేలకు రూపాయలు పిల్లల తల్లిదండ్రులు అప్పులు చేసి ఇక్కడ చదువుకుంటే నిజంగా రేవంత్ రెడ్డి ఉద్యోగాలు ఇస్తా అన్నాడని నమ్మి ఓటేసి ముఖ్యమంత్రి చేసిరు కదా, నమ్మి రేవంత్ రెడ్డిని congress పార్టీని. కానీ ఇవాళ చూస్తే వేల రూపాయలు ఇక్కడ లేని Ashok Nagar, RTC cross road, Dilsukh Nagar, SR Nagar మొత్తం కూడా ఇవాళ విద్యార్థి లోకంతో స్టడీ హాల్లో నిండి ఉన్నారు. కానీ వేల రూపాయలు కష్టకాయం చేసుకొని అప్పులు చేసి పిల్లల్ని చదివిస్తూ ఉన్నారు. కానీ ఆగమవుతున్నారని బాధ కలుగుతున్నది. కానీ తప్పని పరిస్థితుల్లో ఎవరు కనబడితే వాళ్ళ దేవుళ్ళలాగా కనిపించే పరిస్థితి ఉన్నది, అందరి కాళ్ళు మొక్కే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి దగ్గర రావడం జరిగింది.
నిన్న భేటీ సమావేశం చూస్తే ఒకసారి మనం రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి విభజన హామీలు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని అమలు చేసే దిశగా, వాటిని పరిష్కరించే దిశగా కమిటీలు కూడా వేస్తామని అంటా ఉన్నారు. మరి ఎందుకు నిరుద్యోగ యువత దాదాపు 4 నెలల నుంచి కూడా ఇంత ఆవేదనతో, ఇంత నిరసనలు, ఇంత ధర్నాలు చేస్తూ ఉన్న ముఖ్యమంత్రి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు? మరి విభజన హామీలపైన సమస్యలపైన పరిష్కరించడానికి ప్రభుత్వం సహకరిస్తారు?
ఇది నాకు తెలిసి విభజన హామీలను కూడా నిజంగా ప్రజలకు ఉపయోగపడే పద్ధతుల్లో ఏదైతే డిమాండ్ ఉన్నదో అవన్నీ పక్కకు పోతాయి. వాళ్ళ అవసరాలకు సంబంధించి వాళ్ళ మేజర్గా ఒక మాట చెప్పాలంటే ఆ పార్టీ నాయకత్వాన్ని నడిపిస్తున్న పెద్ద పెద్ద బడా బడా కాంట్రాక్టర్లకు ప్రయోజనం ఏదైనా ఉందో ఆ విభజన హామీని పరిష్కరిస్తారు తప్ప పేద ప్రజలకు, నిరుద్యోగులకు, ఈ telangana రాష్ట్ర ఆకాంక్షకు నిలబెట్టుకోవడం కోసం మాత్రం ఈ విభజన హామీ సమావేశం జరిగిందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటున్నా అంటే మీరు మనకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత telangana రాష్ట్రం విడిపోయిన తర్వాత నరేంద్ర మోడీ గారు పైన మోడీ ఉన్న తర్వాత 7 మండలాలను తీసుకుపోయి ఆంధ్రాలో కలిపారు. ఇవాళ కలపమని చెప్పేసి మాట మాట్లాడుతున్నాం, అదంతా ట్రైబల్ మండలాలు. అవి కలిపితే కనీసం మా ఆత్మగౌరవం అది. మా పోలవరం ముంపు మండలాలు దాదాపుగా 370 గ్రామాలు మునిగిపోతున్నాయి. అవి బయటకు తీయమను నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇరు రాష్ట్ర ప్రభుత్వాలకు నేను డిమాండ్ చేస్తున్నా, ముఖ్యమంత్రి ఇద్దరు ముఖ్యమంత్రులకు మీకు చిత్తశుద్ధి ఉంటే 370 గ్రామాలు పోలవరం కింద గిరిజన గ్రామాలు మునిగిపోతున్నాయి. అటవీ హక్కు చట్టాన్ని, తర్వాత 5th షెడ్యూల్ను, మా 1 of 70ని, మా పీసా చట్టాన్ని మొత్తాన్ని నిర్వీర్యం చేసే పద్ధతుల్లో జరుగుతున్నటువంటి దోపిడీ అవుతుందో దాన్ని కాపాడగలుగుతారా వీళ్ళు? నిజంగా కాపాడితే మేము నమ్ముతాం. విభజన హామీని మీరు నిజంగా నిర్వీర్యం చేసే పద్ధతిలో కూర్చోకండి. మీ పద్ధతిలో మీరు ఎందుకు కూర్చున్నారో దేవుడికే ఎరుగా. కానీ సమస్యలు పరిష్కారం చేయండి ఫస్ట్. అయితే మీరు ఎక్కడన్నా ఎక్కడన్నా కూర్చోండి. కృష్ణా జలాల వాటర్ నిబంధన అంటారు, కృష్ణా వాటర్ జలాలు కూడా కావు ఇక నీళ్లు. telangana ఇప్పటికే నిరుద్యోగ యువత గొంతెత్తి రోడ్డు మీకు ఎక్కింది. రేపు రైతాంగం మొత్తం రోడ్డు ఎక్కే పరిస్థితి వస్తుంది. నాకు తెలుసు ఏం జరుగుతుందో, భవిష్యత్తు కూడా మనం చూస్తాం.
నిరుద్యోగుల హామీలు నెరవేర్చలేకపోయిన ఈ ప్రభుత్వము మరి విభజన ఏదైతే సమస్యలు ఉన్నాయో పరిష్కరిస్తారని నమ్ముకోవచ్చు అంటారు?
కనబడుతుంది కదా. వాళ్ళు హామీని ఏది అమలు చేయరు. విభజన హామీనే కాదు, వీళ్ళిస్తా అనే హామీని కూడా, వీళ్ళ చేతిలో ఉన్న హామీని కూడా వీళ్ళు చేయలేరు. విభజన హామీ ఈ 6 గ్యారంటీలకు సంబంధించే ఇవాళ కళ్ళు గాయాలు కాసే పరిస్థితి ఉన్నది. వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే చాలు మహాభాగ్యం. విభజన హామీలు దేవుడు విభజన హామీలు నాకు తెలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ఉంటే తప్ప ఇది కాదు. ఈ రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూర్చున్నంత మాత్రాన కృష్ణా బోర్డును కేంద్రం నుంచి తప్పించుకొని తీసుకొని చేతులు తీసుకోలేరు. ఈ నీళ్ళ సమస్య, నీటి వాటను తెలుసలేరు, ఈ ముంపు మండలాల విషయం తెలుసలేరు, కరెంటు సమస్యను తెలుసలేరు, ఈ డబ్బులకు సంబంధించిన సమస్యను తెలుసలేరు. కనీసం నిరుద్యోగ సమస్యనన్నా నువ్వు ఇస్తాన్న మాటనన్నా 6 గ్యారంటీలో నిరుద్యోగ సమస్య ఉంది, అది తెలిస్తే చాలు. రైతులకు నీళ్ళు ఇస్తే చాలు, రైతులకు కరెంట్ ఇస్తే చాలు, అమ్మాయిల పెళ్లిలో కళ్యాణ లక్ష్మి ఇస్తే చాలు, రైతు చనిపోతే రైతు బీమా ఇస్తే చాలు, నువ్వు ఇస్తా అన్న హామీలు ఇస్తే చాలు.
ఎట్లా చూద్దాం మరి రేపు కార్యాచరణ ఏందన్న? ఈ నిరుద్యోగులు ఒక ఉద్యమంగా చేస్తారు అనుకోవచ్చా?
అర్థమైంది. మమ్మల్ని ఎంత దూరం వీళ్ళు ఉరుకుతారు, వీళ్ళ శక్తి ఎంత, వీళ్ళకి ఎవరు వాళ్ళు వాళ్ళ తిండి వాళ్ళు ఎట్లా సమకూర్చుకుంటారు, ఉద్యమానికి ఎట్లా పిడికి బిగిస్తారు అనేది మా మీద ఒక పరీక్ష పెడుతున్నాడు రేవంత్ రెడ్డి. మేము జోలబట్టైనా అడుక్కొనైనా అందరి ఇల్లు కాలు కాలు బట్టి అడుక్కొనైనా ప్రతి రూపాయి జమ చేసుకొని మీరు చేసిన మోసాన్ని ప్రజలకు తెలియపరుస్తూ నీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి congress పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధిష్టానం రాహుల్ గాంధీకి నిలదీసే పద్ధతుల్లో మేమందరం జోలబట్టైనా ప్రతి ఇంటింటికి రూపాయి రూపాయి చందా వసూలు చేసైనా నిరుద్యోగుల హక్కుల కోసం, నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోసం రాహుల్ గాంధీ నిలదీస్తానికి ఢిల్లీ ప్రయాణం అవుతాం. రాహుల్ గాంధీతో తెలుసుకుంటాం. congress పార్టీ ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన రాహుల్ గాంధీని ఆ రోజు ఖచ్చితంగా నిరుద్యోగులను అడుగుతాం, అందరం వేలాదిగా పోతాం.
ఇవాళ ప్రతిపక్షాలు చేపిస్తున్నాయట కానీ మీతో రాజకీయ కుట్రలు నడుస్తున్నాయి, రాజకీయ శక్తులు నడుస్తున్నాయి మా మీద అని చెప్పి అంటా ఉన్నారు.
అంటే ఇప్పుడు ఇమీడియట్గా ఎన్నికలు ఏమైనా ఉన్నాయా? ముఖ్యమంత్రి కుర్చీ ఏమైనా వస్తుందట ప్రతిపక్షాలు చేపిస్తే? ప్రతిపక్షాలు చేయించింది ఎప్పుడు అంటే నిజంగా చేయించింది ఎలక్షన్ల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు ఇదే రేవంత్ రెడ్డి గారు, ఇదే బల్మూరి వెంకటు వీళ్ళందరూ విద్యార్థుల చుట్టూ తిరిగి మోసం చేసి ఒక్కొక్కరు మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తే ఒక్కొక్కరు 3-3 ఓట్లు వేయించండి అని ఈ 40 లక్షల మంది నిరుద్యోగ యువతకు మాయ మాటలు చెప్పి, టోకర మాటలు చెప్పి తిప్పింది వాళ్ళు, మోసం చేసింది వాళ్ళు. ఎందుకు ఇమీడియట్గా ఎలక్షన్లు ఉన్నాయి, ఓట్లు వేయించింది. ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ రావడం మా సమస్య అదే. రాజకీయ పార్టీలను బతిలాడుతున్నాం, అయ్యా మీరు పార్టీలుగా మీరు మా ఎమ్మడి నిలబడండి అని. ఎందుకు రాకూడదు? ఏమైనా పాకిస్తానీయుల వాళ్ళు, ఏమైనా ఆంగ్లేయులా? కాదు కదా. telangana కోసం కొట్లాడిన పార్టీలు, telangana సమాజం ఆగమవుతుంటే మా ఎమ్మడి నిలబడాల్సినటువంటి అవసరం వాళ్ళ మీద ఉంది, బాధ్యత ఉంది. అందుకనే వాళ్ళు రాకుండా మేము పోయి అడుగుతాం, మేమే మా వాళ్ళ మద్దతును అడుగుతాం, నిరుద్యోగ యువతను కలుపుకుంటాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు దండం పెడతా, నువ్వు రాజకీయ పార్టీలకు బుయ్యకు, ఈ సమస్యను పక్కదారి పట్టించే ప్రయత్నం చేయకు, మీకు దండం చేతిలో దండం పెడుతున్నా, మాకు వీపు మీద కొట్టు, పోలీసులతో కొట్టించినాం నిన్న, పోలీసులతో అరెస్ట్ చేయించడం మేము బాధపడం, కానీ నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమడకు, నిరుద్యోగుల హక్కులను కాపాడు, నిరుద్యోగులకు నువ్వు ఇస్తాన్న మాటను ఖచ్చితంగా నిలబెట్టుకోయా రేవంత్ రెడ్డి గారు. వద్దు బెర్రగీయకు, నిరుద్యోగులు ఒకవైపు, రేవంత్ రెడ్డి ఒకవైపు, మనం పంచాయతీలు పెట్టుకోవాలని నువ్వు చూడకు, నిరుద్యోగుల పక్షాన నువ్వు ఉంటావని ఆశిస్తున్నాం. రేవంత్ అన్న రా అంటే చూసిన వ్యక్తిగా నువ్వు చరిత్రలో నిలబడిపోతున్నావు అని నువ్వు ప్రగల్భాలు పలికిన వ్యక్తివి. కనీసం ఈ 30 లక్షల నిరుద్యోగుల యువకుల కోసం నువ్వు కళ్ళు తెరిచి చూస్తావని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
అంటే ఇవాళ చంద్రబాబు గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఏం చెప్తారు వారికి?
చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి కూడా చేతులు దండం పెడుతున్నాం. అయ్యా, కనీసం మీరైనా మీ శిష్యుడిగా మీరు చెప్తే వింటాడని రేవంత్ రెడ్డి గారికి బాగా ఉన్నది. ఎందుకంటే మీరు వారికి రాజకీయ జీవితాన్ని భిక్షని ప్రకటించారు, మీ శిష్యుడని telangana సమాజం అంటున్నారు. ఇలా మేము చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ రావడానికి కారణం కూడా మా పిల్లల పేరెంట్స్ వాళ్ళే ఏమన్నారంటే, మీరు పోయి కనీసం చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, ఆయన చెప్తే రేవంత్ రెడ్డి వింటాడు, చంద్రబాబు నాయుడు గారితో చెప్పించుకోరని చెప్పేసి మాతో అన్నారు. telangana సమాజంలో ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు మీ మీద నమ్మకం ఉన్నది, మీరు చెప్తే రేవంత్ రెడ్డి గారు వింటారని, మీరు చెప్తే రేవంత్ రెడ్డి గారు చేస్తారని. అయ్యా, దీని ద్వారా మీరన్నా కనీసం ఈ సమస్య పరిష్కారానికి ముందడుగు చేస్తారని మీకు తెలుసు, అన్ని విషయాలు మీకు తెలియదు కాదు, నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడొద్దని మీ రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంటే ఇక్కడ గురువు శిష్యులను మీరు అంటా ఉన్నారు, మన రేవంత్ రెడ్డి ఏమో మేము గురువు శిష్యులం కాదు ప్రత్యర్థులం అని చెప్తా ఉన్నాడు కదా.
ఏ అర్థులైనా ఏ ప్రత్యర్థులైనా ఏ మాటకి ఆ మాట చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు వేరు, రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు వేరు అని ఎవ్వరు అనుకోవట్లే. మీరు 1000 మందిని ఇంటర్వ్యూ చేయండి, అందులో కనీసం 10 మంది కాక ఇద్దరు వేరు వేరు అంటే నేను నమ్ముతా. అంతేందుకు, congress పార్టీ ఎమ్మెల్యేలను అడగండి, congress పార్టీ మంత్రులను అడగండి, congress పార్టీ కార్యకర్తలను అడగండి, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటను రేవంత్ రెడ్డి గారు కాదనడు, చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే రేవంత్ రెడ్డి గారు వింటారని 100% దానికోసం వచ్చినాం.
దానికోసం వచ్చారు.
వారు చెప్తారు, రేవంత్ రెడ్డి గారు వింటారని వచ్చినాం.